మా గిరిజన గ్రామంలో అయితే వరి తర్వాత రాగి ధాన్యాన్ని ఎక్కువగా పండించడానికి అయితే ఇష్టపడుతూ ఉంటారు. ఇది ఆకుపచ్చ నుంచి పసుపు కలర్ మారినప్పుడు పంట కోతని ప్రారంభిస్తారు. ఇది 118 రోజులు పంట అయితే మన చేతికి అయితే రావడం జరుగుతుంది. పాత పద్ధతిలో రాగి నూర్పిడి అనేది చుట్టార ఎద్దుల ద్వారా అయితే వీటిని అయితే తొక్కించేవారు. ఇప్పుడైతే వాహనాలు వచ్చాయి, ఆటో ద్వారా కానీ ట్రాక్టర్ ద్వారా వీటిని అయితే గుల్లగొట్టి జరుగుతుంది. వీటిని గుల్లగొట్టే ముందు అయితే 2 రోజులు అయితే ఆరబెట్టి అయితే వీటిని ఈ విధంగా చుట్టు అయితే తొక్కించట్టి వీటిని తొలగించాలి పొట్టునైతే. పాత పద్ధతిలో రాగి నూర్పిడి అనేది చాలా శ్రమతో కూడి ఉండేది. అండ్ ప్రతి ఇంటి నుంచి ఒక్కొక్కరు వచ్చి వీటిని కర్రతో రౌండ్గా వీటిని పొట్టును తొలగించడానికి కొట్టేవారు. ఇప్పుడైతే వాహనాల ద్వారా అయితే ఒకరితోనైతే సులభంగా అయితే జరుగుతుంది. ఆటో అయితే రాగులను అయితే గుల్లగా అయితే తొక్కేసి ఇచ్చిన పొట్టునైతే మేమైతే చేటల ద్వారా తీసుకుని అయితే ఈ గాలిలోకి అయితే గింజనైతే వేరు చేయడం అయితే ఇక్కడ జరుగుతుంది. సుమారుగా రాగి ధాన్యాన్ని నూర్పిడి చేయడానికి అయితే మాకైతే 4 గంటల సమయం అయితే పట్టింది. ఎందువల్లంటే గాలి అనుకూలం రాలేదు, దానివల్ల అయితే సమయం అయితే ఎక్కువ తీసుకుంది. ఈ రాగి గింజల నుంచి పిండి చేసి అయితే మేమైతే ఉపయోగిస్తూ ఉంటాము. రాగి జావ, రాగి ఇడ్లీ, రాగి దోశ అంటూ ప్రతి ఒక్క పిండి వంటలు అనేది ఇందు నుంచే తయారు చేస్తూ ఉంటారు. ఈ రాగి గింజల నుంచే తయారు చేస్తూ ఉంటారు. దీంట్లో ఎముకలకు చాలా ప్రోటీన్స్ అందుతుంది. దీన్ని ఎక్కువగా మా ప్రాంతాల్లో పండించడానికి, తినడానికి అయితే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాము.